కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజల్లోకి తీసుకుపోవాలని బీజేపీ కార్యకర్తలకు ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల పట్టణ విస్తృత స్థాయి సమావేశం అట్టహాసంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుజ్జుల రామకృష్ణారెడ్డి హాజరై కాషాయ దళానికి దిశానిర్దేశం చేశారు. బూత్ స్థాయి నుండి పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, రానున్న రోజుల్లో తెలంగాణలో కమలం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ఈ సందర్భంగా గుజ్జుల ధీమా వ్యక్తం చేశారు.
రేపు కాలుశ్రీరాంపూర్ మండలం మీటింగ్తోని మొత్తం పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న మండల కార్యవర్గ సమావేశాలు పూర్తయితాయి. ఈ పూర్తి కా ఈ సమావేశాలు ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఏంటంటే బూత్ సశక్తీకరణ జరగాలి, బూత్లో పార్టీ బలోపేతం కావాలి. బూత్ నుంచి ఇరవై ఐదు ఇరవై రెండు మందితోని బూత్ అధ్యక్షుడు, బూత్ సెక్రటరీ, ఇరవై ఐదు మంది సభ్యులతోని బూత్ సశక్తీకరణ జరగాలని ఒక అభియాన్ మొత్తం దేశవ్యాప్తంగా నడుస్తూ ఉన్నది పార్టీది. దానిలో భాగంగానే ఈ యొక్క సమావేశాలు పెట్టినాం. ఇవాళ మొట్టమొదటి శక్తి కేంద్రం మీటింగు కొదురుపాకలో కూడా జరిగింది. బూత్ సశక్తీకరణ కార్యక్రమాలు పెద్దపల్లి నియోజకవర్గంలో ప్రారంభమైనాయి. రేపటితోని సంపూర్ణమైపోయి మండల మీటింగ్లు, ఇప్పుడు శక్తి కేంద్రాల మీటింగ్లే రెండోసారి నడుస్తాయి. ఇవాళ భారతీయ జనతా పార్టీ అన్ని రంగాల్లో బలం పడాలని, బలంగా ఉండాలని, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ తప్ప జాతీయ భావాలు దేశ రక్షణ కొరకు పనిచేసేటువంటి పార్టీ ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే దేశ ప్రజలు విశ్వాసంగా గట్టిగా నమ్ముతా ఉన్నారు. నమ్మినటువంటి పరిస్థితి అన్ని కూడా సమ గమనించినటువంటి ప్రతిపక్షాలు అన్నీ ఏకం కావాలి, మనం ఎవరికి వాళ్ళం పెట్టుకోవద్దు, భారతీయ జనతా పార్టీ ఒక ఫాసిస్ట్ పార్టీ అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఇలా నేను ఒకటే కోరుతా ఉన్నా ప్రతిపక్షాలను, భారతీయ జనతా పార్టీ ఫాసిస్ట్.